ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ మాధవి గారికి వైజా బేగం గారికి ఇప్పటిదాకా ఇన్ఛార్జ్ డిఎంహెచ్ఓగా ఉండి ఇప్పుడే బాధ్యతలని అప్పగిస్తున్న డాక్టర్ మంజులవారి గారికి टीसी डॉक्टर पवल नव कुमार गारी डी स्टेट नोडल आफीसर निर्मला गारी आरडीओ महेश गारी एम एसी श्रीनिवास नागर की, की प्राथमिक पार्टी सीनियर तेम तो पार्टी सीनियर కాటమయ్య గారికి బసే సుధాకర్ గారికి అదేవిధంగా నా పార్టీ సహచర కార్యకర్తలు ఏం శేఖర్ గారికి దేవానంద్ గారికి రాజారెడ్డి గారికి శ్యామారావు గారికి ఇంకా చంద్రశేఖర్ గారికి బోగులేష్ గారికి ఇతర మిత్రులకి మరీ ముఖ్యంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్యానికి కేర్ ఆఫ్ గా నిలుస్తూ ఎంతో వ్యయ ప్రయాసాలు నోచుకొని గ్రామాల్లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేస్తూ ఆంధ్రప్రదేశ్లోని పేద ప్రజల ప్రజల పేద ప్రజల ఆరోగ్యాన్ని సంరక్షిస్తున్న ఆశా సోదరి మండలికి నర్సింగ్ స్టాఫ్కి ఇవాళ ఈ డయాలసిస్ సెంటర్ ప్రారంభోత్సవానికి ఇచ్చేసిన ధర్మవరం నియోజకవర్గ కుటుంబ సభ్యులకి చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాం వాళ్ళ ముఖ్యంగా రెండు విషయాలు ప్రస్తావించుకోవాలి డయాలిసిస్ సెంటర్ ప్రారంభిస్తున్నాం సరే వాటి గురించి చాలా విస్తారంగా ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందుల గురించి నోడల్ ఆఫీసర్ నిర్మలా గారు చెప్పారు కానీ ఎక్కడ ఈ ఆసుపత్రిలోనైతే ఈ డయాలిసిస్ సెంటర్ను మనం ప్రారంభిస్తున్నాము ఆ స్థల దాతల గురించి మనం ప్రస్తావించకుండా ఇవాళ ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం ఔచిత్యం కాదు ఈ సందర్భంగా ఇటువంటి విలువైన స్థలాన్ని ఆసుపత్రి దాతలు శ్రీనివాసులు గారు శ్రీనివాసులు గారు ఇంత విలువైన స్థలాన్ని ధర్మవరం నియోజకవర్గంలో ప్రజల కోసం ఇక్కడ కల్పన చేసి బాబు మైక్ తీసి పక్కన పెట్టాలో నాకు అలవాటు డాక్తృత్వాన్ని చాటుకున్నారే ఈ సందర్భంగా వారి మనవలైన కొత్తమాల హరి గారిని కొత్తమాలెం కుమార్ గారిని నేను ప్రత్యేకంగా ఎందుకంటే శ్రీనివాసులు గారు లేరు వారు లేదంటే వారి కాళ్ళు కలిగి వారి జన్మలు వారు లేరు కాబట్టి వారి కుటుంబ సభ్యులకి వారు నేను చిరు సన్మానం చేదుకున్నాను ఎందుకంటే వారి తాతగారి దాతృత్వానికి తర్వాత దాతృత్వం చాలా మందికి ఉంటుంది కానీ మారిన పరిస్థితుల్లో తాతలో ముక్తాతులు దానం చేస్తే తర్వాత వాళ్ళ వారసులు వచ్చి ఈ ఆస్తి మీద మాకు హక్కుని మాకు ఇవ్వండి అని అడిగి వారి బాధ చాలా చోట్ల ఉంటుంది కానీ అటువంటి ఏమీ అడగకుండా ఇంతటి కోట్లు ఏవైనా అలానిచ్చి వారు కోరింది ఒకటే నిన్న మంత్రి గారు మంత్రి గారు కదా ఇక్కడ నేను మంత్రి గారు తప్ప చిన్న సాయం చేయండి ఇక్కడ మా తాత గారు ఇచ్చారు కాబట్టి పేరు పెట్టడానికి ఏమన్నా అవకాశం ఉందా పరిశీలించండి వందకు వంద శాతం ఈ ఆసుపత్రికి పెద్ద మనసుని ఈ ఆంధ్రప్రదేశ్ లో ప్రతి ఒక్కరికి చాటి చెప్పి వారిని పూర్తిగా తీసుకుని అనేక చోట్ల ఎందుకంటే ప్రభుత్వమే అన్ని కార్యక్రమాలు చేయలేదు కాబట్టి అనేక దాతలు ముందుకు రావాల్సిందిగా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కేవలం ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరికి సమాజంలో తమకంతకు తాను ఒక స్థానం కల్పించుకుని ఆర్థికంగా నిలదొక్కున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇటువంటి కార్యక్రమాలు ముందుకు రావాల్సి ఉంది వారికి శ్రీనివాసులు గారి స్మృతికి ఘనమైన నివాళులర్పిస్తూ నేను ఇవాళ వారికి సన్మానించే కుటుంబ సభ్యులు సన్మానించే ప్రయత్నం